Y M six news కి స్వాగతం.
भारत माता की, भारत माता की। खबरदार, खबरदार। जय माता, भारत माता की।
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన పర్యాటకులకు నివాళులర్పిస్తూ కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యులు భానుకా నర్మదా మల్లికార్జున్ ఆధ్వర్యంలో నియోజకవర్గంలో భారీ క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుకా నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ, పహల్గాంలో పర్యటించేందుకు వచ్చిన పర్యాటకులను లక్ష్యంగా చేసుకుని దాడికి పాల్పడ్డ ముష్కర మూకలపై భారత ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకుంటుందని వారు పేర్కొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం రెండవ వార్డు నుండి బేగంపేట్ పోలీస్ లైన్ ఎన్టీఆర్ విగ్రహం వరకు భారీ కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో కంటోన్మెంట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే వంశ తిలక్, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు భానుకా మల్లికార్జున్, మహంకాళి జిల్లా స్పోక్స్ పర్సన్ బిఎన్ శ్రీనివాస్, నియోజకవర్గంలోని వివిధ వార్డుల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు ర్యాలీలో పాల్గొని పాకిస్తాన్ ఉగ్రవాదులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ, పాకిస్తాన్ జెండాలను దహనం చేస్తూ ర్యాలీలో ముందుకు సాగారు. పాకిస్తాన్ ఉగ్రవాదులను, వారికి సహకరిస్తున్న ముఠాను నరేంద్ర మోడీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం సర్జికల్ స్ట్రైక్ ని మించి అంతకంటే ఎక్కువ స్థాయిలో వారిపై చర్యలు ఉంటాయని, భారతీయుడు గర్వంగా నేను భారతీయుడు అని చెప్పుకునే స్థాయిలో వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని వారు తెలిపారు.
पाकिस्तान, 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 पाकिस्तान। भारत माता की, भारत माता की। खबरदार, खबरदार। నిన్న అమాయక ప్రజలు ఖండిస్తూ ఈరోజు కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు వారికి శ్రద్ధాంజలి ఘటిస్తేందుకు ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. నిన్న చనిపోయిన వాళ్ళ ఆత్మశాంతి, అదేవిధంగా రాబోయే రోజులల్లా దీనికి తిరుగుగా one by one, one by one.